హాయ్ అండి, ఒకే ఒక ట్యాబ్లెట్తో బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మినపప్పు త్వరగా నానాలి అనుకుంటే ఇలాగ మినపప్పులో చాకులు కానీ ఇనుప వస్తువులు కానీ ఏదైనా పెట్టేస్తే వన్ అవర్ లోపలే చక్కగా నానుతుంది, మన పని ఈజీగా అయిపోతుంది. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. నిమ్మకాయలు ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా నిమ్మ తొక్కుల్ని పడేయకుండా ఈ విధంగా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నిమ్మ తొక్కు పైన ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఇలాగ మనం సింక్ పైపులు ఉంటాయి కదండి, సింక్ ట్యాప్స్ దగ్గర ఈ విధంగా ఇలా నిమ్మ తొక్కు పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా ట్యాప్ పైన ఉన్నటువంటి మరకలు కానీ సోప్ మరకలు కానీ ఇలా డస్ట్ కానీ అంతా కూడా క్లీన్ అయిపోతుందండి. ఈ విధంగా బేకింగ్ పౌడర్ సాల్ట్ వేసాం కాబట్టి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ట్యాప్ పైన ఉన్నటువంటి మరకలు కానీ డస్ట్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఫైవ్ మినిట్స్ తర్వాత క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుంది, ట్యాప్ కూడా మెరిసిపోతుంది. ట్రై చేయండి.
ఇలా పడేసే నిమ్మ తొక్కలతో రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఇంట్లో ఉన్నటువంటి సింక్ దగ్గర ఉన్నటువంటి ట్యాప్ని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి లిక్విడ్స్తో పని లేకుండా ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. ట్యాప్ కూడా చక్కగా మెరిసిపోతుంది. ఇలా ట్యాప్ని క్లీన్ చేసి చూడండి, చక్కగా మెరిసిపోతుంది. సో రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఒకసారి ఇలా పడేసే నిమ్మ తొక్కలతో ట్రై చేయండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా కిచెన్ సింక్లో మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే నాప్కిన్ బాల్ని ఈ విధంగా హోల్స్ దగ్గర ఒకటి వేసేసామనుకోండి, మనం ఇలా హ్యాండ్ వాష్ చేసుకున్న ప్రతిసారి కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్స్ మనం యూజ్ చేసిన తర్వాత ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ బాటిల్స్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. ఈ విధంగా వాటర్ బాటిల్ని ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా బ్యాక్ సైడ్ కూడా ఇలా మూత పెట్టేసి ఇలా హోల్ అయితే పెట్టుకున్నాను. ఇది ఎందుకు ఉపయోగించుకుందామంటే చెప్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాగా మనం బాత్రూంలో ఈ విధంగా పెట్టేసామనుకోండి, చక్కగా దీనిలో షాంపూ ప్యాకెట్స్ కానీ షాంపూ డబ్బాలు కానీ అలానే బ్రషెస్ కానీ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మన అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. దాని పై పార్ట్ కూడా ఈ విధంగా నేను కట్ చేసేసుకుని దీనికి ఒక క్లాత్ని అయితే ఇలా కుట్టుకున్నానండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం బాత్రూంలో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, షాంపూ ప్యాకెట్స్ ఈ విధంగా అయిపోయినటువంటి ప్యాకెట్స్ని ఇందులో అక్కడ ఇక్కడ పడేయకుండా ఇందులో పెట్టేసుకున్నాం అనుకోండి, ఒకసారి మనం తీసుకొని మళ్ళీ అవి క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎల్లుల్లిపాయలు ఒలవాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా ఒలిచేసుకోవచ్చండి.
ఈ విధంగా ఎల్లిపాయలని ఏదైనా ఒక గ్లాస్ తీసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసుకొని ఇలా ఆ వాటర్లో ఎల్లుల్లిపాయలని ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేయాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా ఎల్లిపాయలను ఉంచుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీలు ఎల్లుల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో ఇలా ఎల్లుల్లిపాయని అయితే చాలా ఈజీగా సింపుల్గా ఒలిచేసుకోవచ్చండి. ఒకవేళ మీకు తేమగా ఉన్నాయి అనే డౌట్ అనేది ఉంటే ఇలా ఫ్యాన్ గాలి కింద కొంచెం సేపు మనం ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆరిపోతాయి. మనం ఏదైనా చట్నీల్లో కానీ కర్రీస్లో కానీ యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఎల్లిపాయ పైన ఉన్నటువంటి తొక్కను తీయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా అయితే ఒలిచేసుకోవచ్చు. ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఒలిచేసుకోవచ్చు అండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఎన్ని కేజీల ఎల్లిపాయలైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనందరికీ రియల్ లైఫ్లో యూజ్ అయ్యే అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన రోజు కూడా చపాతీని ఈవినింగ్ టైంలో తింటూ ఉంటాం కదండి. చపాతీ ఇలాగా చేసుకొని తింటూ ఉంటాము. చపాతీలు కాల్చేటప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా చపాతీలు కాల్చేటప్పుడు మన స్పూన్తో ఆయిల్ వేస్తూ ఉంటాము. స్పూన్తో కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో ఆయిల్ పోసుకొని ఏదైనా ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఇలా ఆయిల్లో చిన్న గ్లాస్ని ఈ విధంగా డిప్ చేసేసి ఇలా చపాతీకి మొత్తం కూడా రెండు వైపులా ఇలా అప్లై చేసేసి ఇలా కాల్చుకుంటాం అనుకోండి, రెండు వైపులా చక్కగా కాలుతుంది. ఇలా ఆయిల్ కూడా చపాతీకి అంతా కూడా అప్లై అవుతుంది కాబట్టి చపాతీ కూడా టేస్టీగా ఉంటుందండి. రెండు వైపులా కూడా చక్కగా కాలుతుంది కాబట్టి ఇలా ఆయిల్ వేసేటప్పుడు స్పూన్తో కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నా సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ విధంగా చపాతీలు కాల్చేటప్పుడు చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటూ రెండు వైపులా ఇలా ఈజీగా కాల్చేయచ్చు. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన టిప్ అండి. మనం ఇవాళ పువ్వులు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. పువ్వులు పెట్టుకునేటప్పుడు ఒక్కోసారి మనం పెట్టుకోకపోతే ఇలా ఒళ్ళు పోతూ ఉంటాయి కదండి, అంటే పువ్వులు వడిలిపోతూ ఉంటాయి. ఆ పువ్వులు వడిలిపోయిన పువ్వులు చాలా చక్కగా యూజ్ అవుతాయండి. ఎందుకు అని మనం పడేస్తూ ఉంటాం కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వడిన వడిలిపోయిన పువ్వులతో చాలా చక్కగా రూమ్ ఫ్రెషనర్ని అయితే తయారు చేసుకోవచ్చు. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో ఇలా అయితే కర్పూరం బిళ్ళని ఒక బిళ్ళని తీసుకున్నానండి. చిదిమేసుకున్న పౌడర్ అందులో వేసుకున్నాను. అలానే దీనిలో నాప్కిన్ బాల్ ఉంటుంది కదండి, అది కూడా పౌడర్ లాగా చేసుకుని అందులో వేసుకోవాలి. ఇలా వడిలిపోయినటువంటి పువ్వులు ఉంటాయి కదండి, ఆ పువ్వులు కూడా ఇందులో వేసేసుకుని హాట్ వాటర్ని ఇందులో పోసేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకోవాలండి. టెన్ మినిట్స్ తర్వాత ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని, మన ఇంట్లో ఎక్కువగా బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి మనం ఎంత క్లీన్ చేసినా కూడా ఇల్లు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఇలాగా ఇది ఈ లిక్విడ్ని చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా హాట్ వాటర్ పోసి ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచేసి టెన్ మినిట్స్ తర్వాత ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలండి. ఇలా ఈ వాటర్ని కిచెన్ సింక్లో కానీ, అలానే విండోస్ దగ్గర కానీ, డోర్ కర్టన్స్ పైన కానీ, ఇలాగ ఎక్కడైతే మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందో అక్కడ ఈ విధంగా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. రూమ్ ఫ్రెషనర్ లాగా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఇంట్లోనే ఈజీగా ఇలా రూమ్ ఫ్రెషనర్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచి స్మెల్ అయితే వస్తుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టీ పెట్టుకున్న తర్వాత టీ పౌడర్ని పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఈ టీ పౌడర్ని నేను మా ఇంట్లో ఎప్పుడు కొన్ని మొక్కలు అయితే ఉంటూ ఉంటాయండి, పెంచుకుంటూ ఉంటాను. ఆ మొక్కలకి మొదటన ఈ విధంగా ఈ వాటర్ని అయితే పోస్తాను. మంచి క్రాప్ అయితే ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. ఇలానే ఈ టీ పౌడర్లోనే నేను బియ్యం కడిగిన వాటర్ కూడా పోసి ఈ విధంగా ఇంట్లో ఉన్నటువంటి మొక్కలకైతే మొదటన ఈ ఈ విధంగా అయితే పోస్తూ ఉంటాను. పువ్వులు కూడా మంచి కలర్ఫుల్గా పోస్తాయండి. అలానే మనకి క్రాప్ కూడా మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ చాలా చక్కగా కూడా యూజ్ అవుతుంది. ఇలా మనం పేస్ట్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. పేస్ట్ అయిపోయిన తర్వాత పేస్ట్ ట్యూబ్లు ఎంతో కొంత పేస్ట్ అయితే ఉంటుంది, మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. వేస్ట్ అని పడేసే బదులు ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఏదైనా ఒక ఎడల్పుగా ఉన్నటువంటి ప్లేట్ తీసుకుని దానిలో ఇలాగా పేస్ట్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా సెదిరి పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా ఈ ముక్కలను మొత్తం కూడా మనం చేతితో రఫ్ చేసేసి కొన్ని హాట్ వాటర్ ఇందులో పోసుకున్నాం అనుకోండి, చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఈ వాటర్ని ఎందుకు ఉపయోగించుకోవాలనేది చెప్తాను చూడండి. ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి పింగాణి కప్పులు కానీ గాజు గ్లాసులు కానీ ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి గాజు గ్లాసులు కానీ పింగాణి కప్పులు కానీ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. లేదంటే వాటిపై ఉన్నటువంటి డస్ట్ అంతా అలానే ఉండిపోయినట్లుగా ఉంటుంది. మంచి షైనింగ్ రావాలంటే వాటిని ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచిగా క్లీన్ అయిపోతుంది. చూడటానికి కూడా మంచి షైనింగ్గా కనిపిస్తాయండి. ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఆరబెట్టుకుని ఏదైనా కాటన్ క్లాత్ తుడుచుకుని కబోర్డ్స్లో మనం బోర్లించుకున్నాం అనుకోండి, చూడటానికి నీట్గా ఉంటుంది, మంచి షైనింగ్గా కూడా కనిపిస్తాయి. ఇలా ఇంకా కొన్ని వాటర్ అయితే మిగిలి ఉన్నాయి కాబట్టి ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని ఇలా మనం నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా కిచెన్ సింక్లో అలానే మనకి గ్యాస్ స్టవ్ దగ్గర అక్కడక్కడ కొంచెం కొంచెంగా స్ప్రే చేసే చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇలా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును కూడా ఈ వాటర్ పెట్టి చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా ఫ్రిడ్జ్ పైన కానీ చైర్స్ పైన కానీ ఇలా కాటన్ క్లాత్ పెట్టి చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పడేసే వాటితో ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును కూడా చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు. మనం రోజు కూడా వాటర్ బాటిల్ కడుగుతూ ఉంటాం కదండి. మనం ఎంత కడిగినా లోపల ఉన్నటువంటి బ్యాడ్ స్మెల్ అనే అలానే ఉండిపోతూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఎక్కువగా సోప్స్ లిక్విడ్స్ యూజ్ చేసి కడిగామనుకోండి, అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. మనం యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, అది కొంచెం ఈ విధంగా వేసేసి ఒక అర టీ స్పూను సాల్ట్ వేసేసుకొని కొద్దిగా హాట్ వాటర్ పోసుకుని ఇలాగ కిందకి పైకి ఇలా మూత పెట్టి త్రీ ఫోర్ టైమ్స్ ఊపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసి ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఆ బాటిల్స్ని చక్కగా మీరు యూజ్ చేసుకునే టూత్పేస్ట్ ఏ పేస్ట్ అయినా పర్లేదండి, ఇలా కొంచెం వేసేసుకొని ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా గోరువెచ్చని వాటర్, ఇలా మొత్తం కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, పాకుడు ఉండదు, డస్ట్ ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మన ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలతో ఇబ్బంది పడుతూ ఉంటాము, చీమలతో ఇబ్బంది పడుతూ ఉంటూ ఉంటాం కదా. ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీన్ని లక్ష్మణ్ రేఖ అంటారండి. ఇది బొద్దింకలకు కానీ అలానే చీమలకు కానీ బొద్దింకలకి బల్లులకి వీటికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. చాక్ పీస్ లాగా ఉంటుంది. చీమలు ఎక్కడైతే ఉంటాయో చీమల దగ్గర ఈ విధంగా చాక్ పీస్ పెట్టి ఇలా గీసినట్లుగా గీసామనుకోండి, చక్కగా అవి పారిపోతాయి. అలానే బల్లులు కానీ బొద్దింకలు కానీ కూడా చనిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ టిప్ నేను యూజ్ చేసిన తర్వాత చాలా చక్కగా వర్క్ అయింది. ఇది షాపుల్లో అయితే దొరుకుతుందండి, లక్ష్మణ్ రేఖ అంటారు. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంట్లో ఎక్కువగా బల్లులు బొద్దింకలతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. ఒకే ఒక ట్యాబ్లెట్తో చాలా ఈజీగా సింపుల్గా బల్లుల్ని బొద్దింకల్ని చక్కగా వెలగొట్టుకోవచ్చు. ఇలా ఒక ట్యాబ్లెట్ తీసుకొని ఏదైనా ఖాళీ అయిపోయినటువంటి ప్యాకెట్ని తీసుకొని ఇలా ప్యాకెట్లో పెట్టేసి ఇలా మెత్తగా పౌడర్లాగా చేసుకోవాలండి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. దీనిలో ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. అలానే ఒక అర టీ స్పూను పసుపు కూడా వేసేసుకుని ఇలా కొద్దిగా వాటర్ కలుపుకొని స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో కర్పూరం బెల్ల కూడా ఒక ట్యాబ్లెట్ అంటే ఒక బెల్లని పౌడర్లాగా చిదిమేసుకుని అందులో వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ ఇవన్నీ కలిపేసుకొని ఇలా నాప్కిన్ బాల్ కూడా తీసుకోవాలండి. ఒక నాప్కిన్ బాల్ కూడా తీసుకొని పౌడర్లాగా చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా స్పూన్ పెట్టి మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇది మంచి ఘాటు స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇలా ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా ఈ మిశ్రమాన్ని అయితే కలుపుకోవాలి. మనం ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఎగ్స్ ఉంటాయి కదండి, గుడ్డు పెంకులు, గుడ్డు పెంకులను తీసుకుని ఇలా గుడ్డు పెం పెంకుల్లో ఈ విధంగా ఈ మిశ్రమాన్ని పెట్టేసి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసామనుకోండి, బల్లులు బొద్దింకలు పారిపోతాయండి. అంత అంత ఘాటు అయితే ఉంటుంది కదండి ఇది. ఎందుకంటే ట్యాబ్లెట్లు, కర్పూరం, అలానే నాప్థలిన్ బాల్, బేకింగ్ పౌడర్ ఇవన్నీ వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా గుడ్డు పెంకుల్లో పెట్టేసి గ్యాస్ స్టవ్ దగ్గర కానీ, కిచెన్ సింక్లో కానీ, విండోస్ దగ్గర కానీ ఇలా పెట్టేసామనుకోండి, సెల్ఫ్ల్లో కానీ అక్కడొకటి అక్కడొకటి పెట్టేసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి. సో మరి మీకు టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.